Hello.
Hello.
Hi.
Hi.
సాధారణంగా మనందరికీ కాకులనగానే కావు కావుమంటూ నల్లగా ఉండేవి మాత్రమే గుర్తుకొస్తాయి. కానీ ఇప్పుడు చెప్పబోయే కాకి రంగులో కాస్త డిఫరెంట్గా ఉండడమే కాకుండా మనం కొంచెం ట్రైనింగ్ ఇస్తే మాట్లాడగలదు. అంతేకాదు పాటలు కూడా పాడగలదు. మరి ఆ కాకి పేరేంటి, దాని విశేషాలేంటో ఈ వీడియోలో చూద్దాం. కాకి ఒక నల్లని పక్షి. దీన్ని సంస్కృతంలో వాయసం అని అంటారు. సాధారణంగా అన్ని ప్రాంతాల్లోనూ కాకులు కనిపిస్తాయి. వీటిని ఎవరు స్పెషల్ గా పెంచరు. అయినా పెంపుడు ప్రాణుల్లాగే కావు కావు అంటూ అరుస్తూ మన చుట్టూ ఉండే పరిసరాల్లోనే తిరుగుతుంటాయి. అయితే మనందరికీ కాకి గురించి ఈ విషయాలు మాత్రమే తెలుసు. కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోయే కాకి చాలా డిఫరెంట్. మీరు తెలుసుకుంటున్న ఆ కాకి పేరు పైడ్ క్రౌ. ఇది చూడడానికి మామూలు కాకుల మాదిరిగానే నలుపు రంగులో కనిపిస్తుంది. కానీ మొత్తం బ్లాక్ కలర్లో ఉండదు. మెడ కింద పైభాగం తెలుపు రంగులో ఉంటుంది. అంటే ముక్కు, కాళ్ళు, రెక్కలు, తోక బ్లాక్ కలర్లో ఉండి మెడ భాగం పైన పొట్ట భాగం మాత్రం వైట్ కలర్లో కనిపిస్తుంది. ఈ పైడ్ క్రౌ ఆఫ్రికా దేశాలలో ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే థాయిలాండ్, గునియా వంటి దేశాల్లో కూడా అక్కడక్కడ కనిపిస్తుంది. పైడ్ క్రౌ మామూలు కాకి మాదిరిగానే అన్ని ఆహారాలను తింటుంది. అంటే స్పెషల్గా ఒకే ఫుడ్ అని ఏమీ ఉండదు. ఏది దొరికితే దాంతోనే తన కడుపు నింపుకుంటుంది. చిన్న చిన్న కీటకాలు, పక్షుల గుళ్ళు, విత్తనాలు, పండ్లు, దుంపలు ఇలా అన్నిటినీ ఈ కాకి తింటుంది. ఇవి చిన్న చిన్న గుంపులుగా తిరుగుతుంటాయి. అయితే ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే ఈ కాకి మన దగ్గర ఉండే కాకుల కంటే పరిమాణంలో కాస్త పెద్దగా ఉంటుంది. పైడ్ క్రౌ ముక్కు, కాళ్ళు కూడా పెద్దగానే ఉంటాయి. ఈ కాకికి సంబంధించిన మరో ముఖ్యమైన విషయం ఏంటంటే దీనికి కాస్త శిక్షణ ఇస్తే మాట్లాడగలదు, పాటలు కూడా పాడగలదు. అదేంటి కాకి పాట పాడడం ఏంటి అనుకుంటున్నారా? కానీ ఇది నిజంగా ట్రైనింగ్ ఇస్తే పైడ్ క్రౌ కాకులు పాడగలవు. అంతేకాదు, బాధగా ఉన్నప్పుడు ఒకలా, సంతోషంగా ఉన్నప్పుడు మరోలా శబ్దాలు చేస్తుంది. అప్పుడు తాను ఎలా ఉన్నానన్న విషయం దాని తోటి పక్షులకు తెలిసిపోతుందన్నమాట. ఇక పైడ్ క్రౌ బరువు వచ్చేసరికి ఐదు వందల ఇరవై గ్రాముల వరకు ఉంటుంది. సాధారణంగా అయితే ఈ కాకి ఆరు సంవత్సరాలు బతుకుతుంది. అదే రక్షణ కల్పిస్తే ఇరవై ఏళ్ల వరకు జీవిస్తుందని బర్డ్ సైంటిస్టులు చెబుతున్నారు.